హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు Pirates of the Caribbean movie చూశారు కదా? దానిలో సముద్రపు దొంగల గురించి, వారి జీవన విధానం గురించి చూపించారు. ఆ సినిమాలో మనకు సముద్ర దొంగ jacksparrow క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. కానీ నిజ జీవితంలో సముద్రపు దొంగల జీవితం ఎలా ఉంటుందో మీకు తెలుసా? అసలు నిజంగా సముద్ర దొంగలు అనేవాళ్ళు ఉన్నారా అని ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి చరిత్ర, ఆధునిక కాలం మరియు కొన్ని ఆసక్తికర వాస్తవాలను వివరిస్తాను. సముద్రపు దొంగలు నిజంగా ఉన్నారు. చరిత్రలో వారు సముద్రంలో భయం రేకెత్తించారని చెప్పొచ్చు. మరియు ఆధునిక కాలంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వారి కార్యకలాపాలు కొనసాగుతున్నాయి ఇప్పటికి కూడా. కానీ సినిమాల్లో చూపించే pirates of the Caribbean లాంటి రొమాంటిక్ ఇమేజ్ నుండి వీరు చాలా భిన్నంగా ఉంటారు. సముద్రపు దొంగలంటే ఏం గుర్తుకొస్తాయి మీకు? జోలీ రోజర్ జెండా ఎగరవేసి ఖజానా కోసం సముద్రంలో సాహసాలు చేసే jacksparrow లాంటి వాళ్ళ, లేదా ఆధునిక కాలంలో స్పీడ్ బోట్లతో ఓడలను హైజాక్ చేసి క్రిమినల్స్ లా మీకు గుర్తు వస్తారా అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం సముద్రపు దొంగల నిజ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. చరిత్రలోని భయంకర pirates నుండి ఈ రోజు సోమాలియా, ఆఫ్రికా తీరాల్లో జరిగే దాడుల వరకు అన్ని వివరంగా మాట్లాడుకుందాం. సముద్రపు దొంగలంటే సముద్రంలో ఓడలు దోచుకుని సంపద కోసం దాడులు చేసే వ్యక్తులు. పదిహేడు వందల సంవత్సరాల్లో వీరు సముద్రాల్లో రాజుల్లా ఉండేవారు. కానీ ఇప్పటికి కూడా సోమాలియా, నైజీరియా వంటి ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నారు. మనం గతంలో ఆఫ్రికా పేదరికం గురించి మాట్లాడుకున్నాం కదా. సోమాలియా వంటి ఆఫ్రికా దేశాల్లో పేదరికం, రాజకీయ అస్థిరత వల్ల సముద్రపు దొంగతనాలు ఎలా పెరిగిందో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీళ్ళ కథలు ఎన్నో సాహసాలతో నిండి ఉంటుంది. కానీ దీని వెనక పేదరికం, అవినీతి, అస్థిరత వంటి లోతైన సమస్యలు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో సముద్ర దొంగల గురించి కొత్త కోణంలో చెప్తా. వీళ్ళ గురించి ఐదు భాగాలుగా మాట్లాడుకుందాం. ఒకటి, చరిత్రలోని pirates గురించి. రెండు, వారి జీవన విధానం గురించి. మూడు, ప్రస్తుతం దొంగలు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు. నాలుగు, ఆఫ్రికాతో సంబంధం. మరియు ఐదు, సముద్రపు దొంగలు ఎలా తగ్గారు అనేది. నెంబర్ వన్, మొదట చరిత్రలోని సముద్రపు దొంగల సాహసాలతో మొదలు పెడదాం. పదహారు వందల యాభై పదిహేడు వందల ఇరవై మధ్య pirates యొక్క గోల్డెన్ ఏజ్ గా పిలుస్తారు. పదిహేడవ పద్దెనిమిదవ శతాబ్దంలో సుమారు పదహారు వందల యాభై పదిహేడు వందల ఇరవైలో కరేబియన్ సముద్రం, అట్లాంటిక్, భారత మహాసముద్రంలో బ్రిటిష్, స్పానిష్, ఫ్రెంచ్ వాణిజ్య ఓడలపై దాడులు జరిగేవి. దొంగలు స్పానిష్ గాలియన్ల నుండి బంగారం, వెండి, మసాలా దినుసులు, సిల్క్ వంటి వస్తువుల కోసం దాడులు చేసేవారు. ఈ కాలంలో సముద్రపు దొంగతనం అనేది ఒక సంస్కృతిగా మారింది. అప్పట్లో కొంతమంది సముద్రపు దొంగలు చూస్తేనే భయపడేవారు. వాళ్ళల్లో కొందరు గురించి అయితే ఇప్పుడు చెప్పుకుందాం. నెంబర్ వన్, బ్లాక్ బేర్డ్. ఇతని అసలు పేరు ఎడ్వర్డ్ టీచ్. అతని ఓడ పేరు క్లీన్ హ్యాండ్స్ రివెంజ్. ఈయన కరేబియన్ దీవుల్లో భయం రేకెత్తించేవాడు. అతని గడ్డం నీటిలో మండే మంటతో శత్రువులను భయపెట్టేవాడు. పదిహేడు వందల పదిహేడులో బ్లాక్ బేర్డ్ ఒక స్పానిష్ గాలియన్ హైజాక్ చేశాడు. అతని జెండా చూసిన వెంటనే సిబ్బంది భయపడి లొంగిపోయారు. కానీ అతని జీవితం సినిమాలా కాదు. ఒక సంవత్సరంలోనే అతను పట్టుబడ్డాడు. పదిహేడు వందల పదిహేడులో యాభై ఓడలు దోచుకున్నాడు ఇతను. కానీ పదిహేడు వందల పద్దెనిమిదిలో బ్రిటిష్ నేవీ చేతిలో మరణించాడు. నెంబర్ టూ, బర్తలోమి రాబర్ట్స్. అత్యంత విజయవంతమైన పైరెట్ అని చెప్పొచ్చు. నాలుగు వందల ఓడలను దోచుకున్నాడు.
అతను ఎప్పుడూ ఒక నినాదం చేసేవాడు, ఆనందమైన జీవితం స్వల్పమైంది, దాన్ని అన్ని వేళలా అనుభవించాలని. Number three, Anne Bonny Mary Read. వీరు మహిళా దొంగలు, పురుష వేషాలతో దాడులు చేసేవారు. వీరి సాహసం ఆధునిక సినిమాలకు స్ఫూర్తి అని చెప్పొచ్చు. Number four, Captain Kidd. భారత మహాసముద్రంలో దోపిడీలు చేసిన బ్రిటిష్ పైరేట్ ఇతను. తర్వాత లండన్లో ఉరితీయబడ్డాడు. దేశాల మధ్య యుద్ధాలు, సముద్ర వాణిజ్యం పెరగడం, బలహీనమైన నావీ రక్షణ వల్ల దొంగతనాలు పెరిగాయి. కొందరు రాజుల అనుమతితో pirates ని శత్రు ఓడలను దాడి చేసేలా చేసేవారు. తర్వాత స్వతంత్ర దొంగలుగా మారేవారు వాళ్ళు. అంటే ఉదాహరణకు మన ఊర్లో ఒక బలమైన గ్యాంగ్ రోడ్ల మీద దోపిడీ చేస్తే పోలీసులు లేకపోతే ఎంత సులభంగా చేస్తారో ఊహించండి. పదిహేడు వందలలో సముద్రంలో అలాంటి పరిస్థితే ఉండేది. Number two, life of pirates. సముద్రపు దొంగల జీవితాలు ఎన్నో అపోహలకు దగ్గరగా, వాస్తవాలకు దూరంగా ఉంటాయి. pirates of the caribbean సినిమాలో దొంగలను రొమాంటిక్ సాహసులుగా చూపిస్తాడు, కానీ నిజ జీవితంలో అలా ఉండరు. వీరు రోజువారీ విధానం గురించి మాట్లాడుకుందాం. వీరు రోజు ఓడలను రిపేర్ చేయడం, దాడులు ప్లాన్ చేయడం, ఆయుధాలు సిద్ధం చేయడం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళ తిండి వచ్చి ఎండిన మాంసం, బిస్కెట్లు లాంటివి తింటూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు విటమిన్ సి లోపం వంటి వ్యాధులు సర్వసాధారణంగా ఉంటాయి వీళ్ళకు. దొంగలు పైరేట్ కోడ్ అనే నియమాలను పాటించేవారు. లాభం సమానంగా పంచుకోవడం, గొడవలు పరిష్కరించుకోవడం, శిక్షలు అంటే ఉదాహరణకు ఓడ నుండి బయటకు తోసేయడం లాంటివి చేస్తూ ఉంటారు తప్పు చేసిన వాళ్ళను. దొంగలు ట్రెజర్ మ్యాప్లతో ఖజానా వెతుకుతారని అందరూ అనుకుంటారు, కానీ ఇది చాలా అరుదు. వారు ఎక్కువగా ఓడల నుండి సరుకులు దోచుకునేవారు. దొంగలు రోజు సాహసాలు చేస్తారు అనుకుంటారు, కానీ చాలా సమయం ఓడల కోసం వేచి ఉండేవారు, వ్యాధులతో బాధపడుతూ ఉండేవారు. మీరు జోలీ రోజర్ జెండా అందరూ వాడేవారు అనుకుంటారు, కానీ కొందరు మాత్రమే వాడేవారు భయపెట్టడానికి. పదిహేడు వందల పదహారులో ఒక పైరేట్ ఓడలో స్కర్వీ వల్ల, అంటే విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి, సిబ్బంది సగభాగం చనిపోయారు. అందులో వాళ్ళు వారు తాజా పండ్ల కోసం ఒక ద్వీపంలో దిగారు, కానీ అక్కడ స్పానిష్ నేవీ వారిని పట్టుకుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో వాళ్ళకే తెలీదు. అలా ఉంటాయి వారి జీవన విధానాలు. ఉదాహరణకు మన ఇంట్లో ఆహారం లేకపోతే రోజు ఒక రొట్టె తినాల్సి వస్తే ఎలా ఉంటుంది మీకు? దొంగల జీవితం అలాంటిదే. గ్లామర్ కన్నా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. నెంబర్ త్రీ, ప్రస్తుతం సముద్రపు దొంగలు ఎక్కడున్నారు? నెంబర్ త్రీ, సముద్రపు దొంగలు ఇరవై ఒక్కో శతాబ్దంలో కూడా ఉన్నారు. ముఖ్యంగా సోమాలియా, గినియా గల్ఫ్, మలక్కా స్ట్రైట్లో ఉన్నారు. వీరు ఏకే ఫార్టీ సెవెన్, ఆర్పీజీ వంటి ఆయుధాలు, స్పీడ్ బోట్లు, జీపీఎస్ వాడతారు. కార్గో ఓడలు, చమురు ట్యాంకర్లు, యాట్లను హైజాక్ చేసి సిబ్బందిని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తారు. రెండు వేల ఐదు రెండు వేల పన్నెండు మధ్య సోమాలియా దొంగలు వందల ఓడలను హైజాక్ చేశారు. నాలుగు వందల డాలర్ల మిలియన్ డబ్బును సంపాదించారు. నైజీరియా, ఘనా తీరాల వద్ద చమురు ట్యాంకర్లపై దాడులు చేశారు. రెండు వేల ఇరవై మూడులో ట్వంటీ ప్లస్ హైజాక్ ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఆసియాలో చిన్న చిన్న దాడులు కూడా జరిగాయి, కానీ అది అంత తీవ్రత కలిగిన దాడులు అయితే కాదు. వీళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే, దొంగలు చిన్న చిన్న గ్రామాల నుండి స్పీడ్ బోట్లలో బయలుదేరతారు. రాత్రిపూట దాడులు చేస్తారు. వారు సిబ్బందిని బందీలుగా తీసుకుని ఓడలను సోమాలియా తీరానికి తీసుకువెళ్ళిపోతారు. రెండు వేల తొమ్మిదిలో సోమాలియా దొంగలు మార్క్ అలాబామా అనే అమెరికన్ ఓడను హైజాక్ చేశారు. కెప్టెన్ ఫిలిప్స్ ను కిడ్నాప్ చేసి పది మిలియన్ డాలర్లు డిమాండ్ చేశారు.
అమెరికన్ నేవీ స్నిప్పర్లు దొంగలను చంపి కెప్టెన్ను రక్షించారు. ఈ కథ కెప్టెన్ ఫిలిప్స్ సినిమాగా మారింది. మన ఊరు రోడ్డు మీద దొంగలు బైకులతో వచ్చి దోపిడీ చేస్తే ఎలా ఉంటుంది? ఆధునిక దొంగలు సముద్రంలో స్పీడ్ బోట్లతో అలాగే చేస్తారు. Number four, pirates and Africa challenges. సముద్రపు దొంగతనాలు ఆఫ్రికాలోని సమస్యలతో అంటే పేదరికం, అస్థిరత, అవినీతి వంటి వాటితో ముడిపడి ఎలా ఉందో చెబుతా. సోమాలియా, గినియా గల్ఫ్లో దొంగతనం ఆఫ్రికా ఆర్థిక వ్యవస్థకు, స్థానికుల జీవనోపాధికి నష్టం కలిగిస్తుంది. ఉదాహరణకు సోమాలియా కేస్. సోమాలియాలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి దేశంలో సరైన ప్రభుత్వం లేక డెబ్బై పర్సెంట్ పైగా పేదరికం వల్ల యువత దొంగతనం వైపు మళ్ళింది. విదేశీ ఓడలు సోమాలియా సముద్రంలో చట్టవిరుద్ధంగా చేపలు పట్టడం, విష పదార్థాలు డంప్ చేయడం వల్ల మత్స్యకారుల జీవనోపాధి కోల్పోయారు. దాంతో దొంగతనాలు మొదలుపెట్టారు. స్థానిక మత్స్యకారులు విదేశీ ఓడలు తమ సముద్రంలో చేపలు దొంగిలిస్తున్నాయని దాడులు మొదలుపెట్టారు వీళ్ళు. ఆఫ్రికాలో పేదరికం, ఉద్యోగలేమి వంటి సమస్యలు యువతను దొంగతనం వైపు నడిపిస్తున్నాయి. దొంగతనం వల్ల షిప్పింగ్ ఖర్చులు పెరుగుతాయి. ఆఫ్రికా దేశాలకు వాణిజ్య నష్టం జరుగుతుంది. ఉదాహరణకు అడెన్ గల్ఫ్ లో దాడుల వల్ల ప్రపంచ వాణిజ్యం రెండు వేల పది పన్నెండున ఏడు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. సోమాలియాలో అహ్మద్ అనే మత్స్యకారుడు తన కుటుంబాన్ని పోషించడానికి చేపలు పట్టేవాడు. కానీ విదేశీ ఓడలు అతని ఓడలోని చేపలను దొంగిలించాయని, ఆకలితో ఉన్న కుటుంబం కోసం అతను దొంగల బృందంలో చేరాడని చెప్పాడు. అంటే ఉదాహరణకు మన గ్రామంలో రైతులు పొలాలను ఎవరైనా ఆక్రమిస్తే వారు ఏం చేస్తారు? సోమాలియాలో మత్స్యకారులు కూడా తన సముద్రాన్ని కాపాడుకోవడానికి దొంగతనం మొదలుపెట్టారు. నెంబర్ ఫైవ్, సముద్రపు దొంగలను అడ్డుకోవడం. సముద్రపు దొంగతనాన్ని తగ్గించడానికి అంతర్జాతీయ మరియు మన దేశాలు చేసిన ప్రయత్నాలు ఏంటో ఇప్పుడు చెప్తాను. రెండు వేల పది తర్వాత అమెరికా, యూరప్, చైనా, భారతదేశం వంటి దేశాలు నేవీలు అడెన్ గల్ఫ్ లో గస్తీలు పెంచాయి. కంబైన్డ్ టాస్క్ ఫోర్స్ నూట యాభై మంది వంటి బృందాల్లో దాడులను నిరోధించాయి. ఓడలు సాయుధ గార్డులను నియమించాయి. బార్బెడ్ వైర్లు, అలారంలు వాడుతున్నాయి. దొంగలను పట్టుకుని కోర్టులో విచారణ చేస్తున్నారు. జైలు శిక్షలు విధిస్తున్నారు. భారత నేవీ సోమాలియా తీరంలో డజన్ల దాడులను అడ్డుకుంది. ఉదాహరణకు రెండు వేల పదకొండులో ఎంవి అస్ఫాల్ట్ వెంచర్ను ఓడను రక్షించింది. భారతీయ సిబ్బందిని కిడ్నాప్ చేసిన దొంగలను అరెస్ట్ చేసింది. అంతేకాదు, సోమాలియా డెవలప్మెంట్ కోసం సోమాలియాలో విద్య, ఉద్యోగాలు, రాజకీయ స్థిరత్వం కోసం అంతర్జాతీయ సహాయం దొంగతనాన్ని తగ్గించింది. ఉదాహరణకు మత్స్యకారులకు కొత్త బోట్లు శిక్షణ ఇవ్వడం ద్వారా. రెండు వేల పదిహేడులో భారత నేవీ సోమాలియా తీరంలో ఒక హైజాక్ ఓడను రక్షించింది. దొంగలు రాత్రిపూట దాడి చేశారు. కానీ నావీ కమాండోలు వారిని అడ్డుకుని సిబ్బందిని సురక్షితంగా తీసుకొచ్చారు. ఇది మన నావికా శక్తిని చవి చూపిస్తుందని చెప్పొచ్చు. అంటే మన ఊర్లో దొంగతనం తగ్గాలంటే పోలీసులు గస్తీ తిరిగితే సరిపోతుందా, లేక యువతకు ఉద్యోగాలు ఇవ్వాలా? సోమాలియాలో రెండూ చేస్తున్నారు. సముద్రపు దొంగతనం ఒక సమస్య అయినా సోమాలియాలో అభివృద్ధి, నావీ ప్రయత్నాలు దీన్ని తగ్గిస్తున్నాయి. ఆఫ్రికా యువతకు విద్య, ఉద్యోగ అవకాశాలు ఇస్తే ఈ సమస్య పూర్తిగా తొలగిపోవచ్చు. మనం భారతదేశంలో కూడా సమస్యలను అధిగమించి అభివృద్ధి చెందుతుంది కదా. సోమాలియా, ఆఫ్రికా కూడా ఆధార్లో ముందుకు వెళ్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సముద్రపు దొంగల గురించి మీకు తెలిసిన స్టోరీలు లేదా మీకు తెలిసిన ఆలోచనలు కింద కామెంట్ చేయండి.